పనస గింజల్లో చాలా చాలా పోషక విలువలు ఉంటాయి. ముఖ్యంగా ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది, వైటమిన్ సి ఉంటుంది. అదేవిధంగా మనకి బాదంలో ఎటువంటి పోషక విలువలు అయితే ఉంటాయో పనస గింజల్లో కూడా అదే విధంగా పోషక విలువలు ఉంటాయి. పనసపండు తినేసిన తర్వాత పనస గింజల్ని అస్సలు పడేయద్దు. ఇలా కూర చేసుకుంటే చాలా చాలా హెల్తీగా ఉంటుంది. అదేవిధంగా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పనస గింజల పైన తెల్లటి పొర ఉంటుంది, దాన్ని మనం తీసివేయాలి. ఇలా ఒలుచుకున్న తర్వాత పనస గింజల్ని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని అందులో ఈ పనస గింజలు వేసి కొంచెం నీళ్లు పోసుకుని కొద్దిగా ఉప్పు వేసి మూత పెట్టి ఉడికించుకుంటే పనస గింజలు అనేవి ఉడికిపోతాయి. ఇలా ఉడికిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఇంకొక బాండీ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసి వేయించుకోవాలి. దీంట్లోనే కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలు, అదేవిధంగా పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించుకోవాలి. నచ్చిన వాళ్ళు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసి కొంచెం ఉప్పు వేసి వేయించుకోవాలి. ఉప్పు వేస్తే ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగుతాయి కాబట్టి కొంచెం ఉప్పు అనేది వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, అదేవిధంగా వంకాయ ముక్కలు వేసుకోవాలి. వంకాయ కూడా వేస్తే కూర అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఈసారి ఇలా వంకాయ టమాటాతో కలిపి కూర చేయండి, చాలా బాగుంటుంది. ఇవి కొంచెం ఉడికిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పనస గింజల్ని అందులో వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, కొంచెం కారం, పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ గింజల్లో మనం ఉప్పు వేసాము, అదేవిధంగా ఉల్లిపాయ ముక్కలు వేయించేటప్పుడు కూడా ఉప్పు వేసాము కాబట్టి చూసుకుని వేసుకోవాలి. ఒక చిన్న గ్లాసు నీళ్లు కూడా పోసి బాగా కలిపి మూత పెట్టుకుంటే ఎంతో టేస్టీ అయిన పనసగింజల కూర రెడీ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.